Welcome to Star9 News.
Visakha steel ప్లాంట్ను కారు చౌకగా అమ్మడానికి కేంద్ర ప్రభుత్వం కుటీల ప్రయత్నం చేస్తుంటే దీన్ని ఖండించాల్సిన ముఖ్యమంత్రి chandrababu naidu చోద్యం చూస్తుండడం బాధాకరమని ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్ వివి రమణమూర్తి కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వానికి ప్రజల నుంచి తమ నిరసన తెలియచేయడానికి ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ ఆధ్వర్యంలో పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టింది. దీనిలో భాగంగా పెందుర్తిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోస్ట్ కార్డు సంతకాలు చేపట్టింది. ఈ సందర్భంగా రమణమూర్తి మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా అన్ని వర్గాల ప్రజలు కాపాడుకోవాల్సిన అవసరం ఆసన్నమైందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు ఎం వెంకటేశ్వరరావు, ఎం లక్ష్మి, రూప, గీత, తిరుపతిరావు, వెంకట్రావు మరికొంతమంది ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. పోరాడదాం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా.
విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి. విశాఖ ఉక్కుకి సంస్కరణలు కేటాయించాలి. విశాఖ ఉక్కు నిర్వాసితులకు శాశ్వత ఉపాధి కల్పించాలి. హక్కు కాపాడుకుందాం విశాఖ ఉక్కును. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని జరుగుతున్న పోస్ట్ కార్డు ఉద్యమం విజయవంతం చేయండి.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా జరుగుతున్న 10 లక్షల పోస్ట్ కార్డు ఉద్యమాన్ని జయప్రదం చేయండి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా జరుగుతున్న 10 లక్షల పోస్ట్ కార్డు ఉద్యమంలో సంతకాలు చేయించాలి. విశాఖ ఉక్కు సంతకాలు కేటాయించాలి. విశాఖ ఉక్కు 12,000 కోట్ల నిధులు కేటాయించాలి. పోరాడదాం విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. 32 మంది ప్రాణ
ఒక క్రమ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పన్నాగాలు పన్నుతోంది. దాన్ని తిప్పికొట్టడం కోసం ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ ఈ రోజున పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టింది. 10 లక్షల పోస్ట్ కార్డులు ప్రధాని మంత్రి మోడీకి రాయాలని సంకల్పించింది. ఈ ప్రజల మనోభావాలను కేంద్ర ప్రభుత్వానికి, మోడీకి తెలియజేయడం కోసం ఈ ప్రక్రియను చేపట్టడం జరిగింది. ఇంతవరకు కూడా ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ దేశంలో కూడా ఆ దేశ ప్రధానికి ఆ ఒక ప్రాంత సమస్యకు సంబంధించి 10 లక్షల పోస్ట్ కార్డులు చేసిన దాఖలాలు అక్కడ లేవు. ఈ భారతదేశంలోనే ఈ అప్రజాస్వామిక పద్ధతిని అవలంబిస్తున్న మోడీ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ఈవేళ ప్రజలందరూ కూడా సమాయత్తమవుతున్న సమయంలో ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవడం కోసం ఉత్తరాంధ్ర ప్రజలు 10 లక్షల పోస్ట్ కార్డుని చేయడానికి సంకల్పించడం జరిగింది. ఇప్పటికే 2 లక్షల పోస్ట్ కార్డులు సిద్ధమైనాయి. మిగతా